Hello dear aspirants, women economic participation పైన మనం ఇప్పుడు డిస్కస్ చేయబోతున్నాం. హిందూ ఎడిటోరియల్ నుంచి ఇన్స్పైర్ అయ్యాం. 2021 UPSC previous year question కూడా ఎలా ఉందో ఒకసారి చూస్తే మీకు ఎందుకు ఈ అంశం మీద చర్చిస్తున్నామో అవగాహన వస్తుంది. Though women in post independent India have excelled in various fields, the social attitude towards women and feminist movement has been patriarchal అని ఇలా ప్రశ్నించారు మనకి 2021లో. అంతేకాకుండా దీని ఎక్స్టెన్షన్గా కూడా apart from women education and women empowerment schemes, what interventions can help change the milieu అని అడిగారు. ఈ 2021లో అడిగిన ఈ ప్రశ్న బేస్ చేసుకొని మనం ఎలా చేయొచ్చు ఆన్సర్ అంటే, క్వశ్చన్ని ఫస్ట్ ఫ్రేమ్ చేసుకొని ఆన్సర్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు క్వశ్చన్ డిస్ప్లే చేస్తున్నా, ఇది మనం సెట్ చేసింది. India's aspiration to become a $30 trillion economy by 2047 requires women to be at the center of the growth. Discuss how better gender disaggregated data can bridge gaps in women's economic participation. This is the question now. మరి ఇంట్రడక్షన్ ఎలా రాద్దాం? ఒకటి ఇంగ్లీష్లో, రెండోది తెలుగులో నేను డిస్ప్లే చేసే ప్రయత్నం చేస్తాను. Women contribute only 18% to India's GDP despite being nearly half the population. To meet the $30 trillion goal by 2047, women must be visible in data and policy అని మనం స్టాటిస్టిక్ ఓరియంటెడ్గా ఇంట్రడక్షన్ ఇస్తున్నాం. అంటే సగం జనాభాలో పైగా భాగమైనటువంటి మహిళల GDP భాగస్వామ్యం మాత్రం కేవలం 18% అని స్టాటిస్టిక్స్తో అంటే గణాంకాలతో ఇస్తున్నాం. 2047 నాటికి మరి ఈ $30 ట్రిలియన్ లక్ష్యాన్ని చేరుకోవడానికి మహిళల పాత్ర డేటాలో కానీ ఈ విధానాల్లో కానీ చాలా ఇంప్రూవ్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఈ లింగం పరంగా ఈ డేటాను కూడా మనం అర్థం చేసుకోవాలి. లింగం అంటే ఎంత కాంట్రిబ్యూషన్ ఉందని అని మనం ఫస్ట్ ఇంట్రడక్షన్లో ఒక స్టాటిస్టిక్స్తో చెబుతూ దాని ఆవశ్యకతని నొక్కి వక్కానిస్తున్నాం.